మన ఉదయగిరి నియోజకవర్గం గ్రామాల వద్దకు వచ్చి ఉచితంగా వైద్య పరీక్షలు, ఉచితంగా మందులు పంపిణీతో కూడిన వైద్య సేవలందించుటకు యువనేత శ్రీ నారా లోకేష్ గారి సహకారంతో రూపొందించుకుని, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం నాడు వారి చేతుల మీద ప్రారంభించిన NTR Sanjeevani ఆరోగ్య రథం ఫిబ్రవరి 3వ తేదీ శనివారం ఉదయం 10 గంటలకు వింజమూరు మండలం మాధవనగర్ రామాలయం నందు వైద్య సేవలు అందించుటకు విచ్చేయనున్నదని తెలియజేయడమైంది. కావున తప్పక ఈ సదవకాశమును ఆరోగ్య సమస్యలు ఉన్న గ్రామ ప్రజలందరూ వినియోగించుకోగలరని కోరుకుంటూ మీ కాకర్ల సురేష్.
మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.